రేపు బుధవారం రోజున నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే చాలండి, క్షణాల్లో మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి బుధవారం తిథి రోజున మర్చిపోకుండా నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయటం వల్ల మీ సుడి తిరిగిపోతుందండి. మీ ఇంట్లోకి వద్దన్నా సరేనండి, ధనం అనేది ప్రవాహంలాగా వచ్చి పడుతుందన్నమాట. అద్భుతాలనైతే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఈ పరిహారాన్ని బుధవారం మర్చిపోకుండా ఆచరించుకోండి. అసలు ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా బుధవారం ఏంటంటే కనుక గణపతికి అంకితం చేయబడే రోజు అనమాట. అంటే బుధవారం గణపతిని ఆరాధించడం వల్ల, పూజించడం వల్ల, అలానే కాకుండా నమస్కారం చేసుకోవడం వల్ల, దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని నమ్ముతూ ఉంటారు అందరూ కూడా. కాబట్టి బుధవారం రోజండి మీరు ఇలాగ ఏంటంటే కనుక చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. అలానే కాకుండా గణపతిని ఈ విధంగా పూజించేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు, ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారం ఏంటంటే కనుకనండి చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతాలను సృష్టించే పరిహారం అని చెప్పొచ్చు. నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా, నిమ్మకాయ చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. నిమ్మకాయతో ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. నిమ్మకాయ మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. అంటే మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించడానికి నిమ్మకాయ పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నించండి. మనం ఏంటంటే బుధవారం రోజునండి మనము అంటే నార్మల్గా తలస్నానం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఉదయాన్నే లేచి అంటే ఇంటిని వాకిలిని ఎలాగైతే రోజు క్లీన్ చేసుకుంటామో అలాగే చేసుకోండి. మీరేంటంటే ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఒంటి స్నానం కానీ తల స్నానం కానీ మీ వీలుని బట్టి మీరు ఏదైనా సరే చెయ్యొచ్చు. అలా చేసేసిన తర్వాత ఇంట్లో మనకు గణపతి పటం ఉంటుంది కదండి, ఆ గణపతి పటాన్ని చక్కగా ఏంటంటే కనుక క్లీన్ చేసుకోండి. గణపతి పటం లేకపోతే లక్ష్మీ గణపతి పటమైనా సరేనండి మనం క్లీన్ చేసుకోవాలి. చాలామందికి కూడా ఏంటంటే పనులు ఆగిపోవటం, వాయిదా పడిపోవటం, పనుల్లో తీవ్రమైన ఇబ్బందులు రావటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గణపతి పటం ముందు కొబ్బరి నూనెతో దీపం పెడితే బుధవారం చాలా మంచిదనమాట. ఆ సమస్యలన్నీ కూడా పోతాయి, పనులు పూర్తవుతాయి, పనులు పెండింగ్లో పడిపోవు, పనుల పరంగా ఏంటంటే కనుక బాగుండటానికి అవకాశం ఉంటుందని ఏంటంటే కనుక మనకు శాస్త్రం చెబుతుందండి. అందుకే మీరు ఏంటంటే బుధవారం పూట చక్కగా కొబ్బరి నూనెతో ఒక్కసారి దీపం పెట్టి చూడండి, మీకే అర్థమైపోతుంది, గణపతి అనుగ్రహం లభిస్తుంది. ఇక బుధవారం తిథి రోజున మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా సరే ముఖ్యమైన పని కోసం బయటికి వెళుతున్నారు, ఏదైనా పని కోసం మేము అంటే బయటికి వెళ్ళాల్సి వచ్చిందండి, చాలా అంటే అర్జెంట్ పని కావచ్చు, లేదంటే కనుక మీ యొక్క ప్రాజెక్టులకు సంబంధించింది కావచ్చు, అలానే కాకుండా ఏదైనా సరేనండి మంచి పని మంచి కోసం వెళ్తున్నాం, మాకంతా కూడా మంచి జరగాలి, లాభాలతో ఇంటికి రావాలి, మేము వెళ్ళే పని ప్రతిదీ కూడా పూర్తవ్వాలి అని కోరుకుంటూ మీరు ఒకవేళ వెళితే బుధవారం పూట అండి మీరు ఒకవేళ దీపం పెట్టే వీలు లేకపోయినా సరేనండి పర్వాలేదు, కానీ మీరేంటంటే కనుక గణపతి పటాన్ని తాకి ఓం వక్రతుండాయ నమః లేదంటే ఓం గం గణపతే నమః ఇలా ఏంటంటే కనుక గణపతి నామాన్ని తలుచుకుంటూ మీరు ఇంట్లో నుంచి అడుగు బయటికి వేయండి. ఖచ్చితంగా చూడండి మీరు వెళ్ళిన పని సక్సెస్ అవుతుంది, మీకు అద్భుతంగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీదే పై చెయ్యి అవుతుందన్నమాట. అలా ఏంటంటే కనుక మీరు ఫలితాన్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించుకోండి. నార్మల్గానే ఏంటంటే మనం ప్రతిరోజు కూడా అండి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఓం గం గణపతే నమః అనుకోవచ్చు, లేదంటే ఓం గణపతే నమః అనుకుంటూ మనం ఏంటంటే కనుక గణపతి నామాన్ని తలుచుకుంటూ ఇంట్లో నుంచి అడుగు బయటికి పెడితే మనం చేసుకునే పనుల పరంగా కావచ్చు, మనము అంటే ఏదైనా ప్రారంభించే వర్క్ పరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, బాగా కలిసి వస్తుందని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఇలా గణపతి నామాన్ని తలుచుకుంటూ చక్కగా ఇంట్లో నుంచి బయటికి వెళితే చాలా మంచిది. ఇక ఆ తర్వాత ఇలా సింపుల్గా ఇంట్లో అంటే పూజ అంటే ఏమీ లేదు, అక్కడ మనం దీపం పెట్టేసుకుని గణపతికి ఎర్రటి పుష్పాలను సమర్పిస్తే సరిపోతుందన్నమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే మీ కోరికలండి, చాలా కోరికలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి అసలు కోరిక అనేది తీరనే తీరదనమాట. ఎన్ని కోరికలు కోరుకున్నా కానీ భగవంతుడు మా కోరిక మాత్రం తీర్చటం లేదండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా మీరు ఏంటంటేనండి ప్రయత్నించండి. ఇలా కనుక ప్రయత్నించుకుంటే ఖచ్చితంగా మీ కోరిక తీరిపోతుంది. మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఏంటంటే కనుక షాక్ అవుతారు. అందుకే ఏంటంటే కనుక బుధవారం పూట మీ కోరికను బట్టి మీరు ఈ విధంగా పరిహారం చేయండి. ఇది చాలామంది చేస్తూ ఉంటారు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళు చేయండి, తెలిసిన వాళ్ళు కూడా ఒకసారి ఏంటంటే ప్రయత్నించేసుకోండి. ఎంత పెద్ద కోరికైనా సరేనండి తీరిపోతుందన్నమాట. అందుకే మీరు ఒక పదకొండు రూపాయలు తీసుకోండి. అంటే పదకొండు రూపాయలు తీసేసుకుని మీరు ఇలా దీపం పెట్టిన తర్వాత గణపతి పటం ముందు పదకొండు రూపాయలతో ఈ పరిహారం అనేది చెయ్యండి. చాలామంది కూడా ఏంటంటే కనుక ఇలా ముడుపు కడుతూ ఉంటారండి. అందరికీ ముడుపు కట్టే అంత సమయం ఉండదు. కొంతమందికి ముడుపు ఎలా కట్టాలో కూడా తెలియదు, తెలిసినా కానీ కట్టే అంత సమయం ఉండదు కదా. అలాంటి వాళ్ళు సింపుల్గా ఈజీగా మన కోరికను తీర్చుకోవటానికి, అలానే కాకుండా ఏంటంటే గణపతి అనుగ్రహాన్ని కలిగించుకోవటానికి ఈ పదకొండు రూపాయల పరిహారం అనేది ఉపయోగపడుతుంది. పదకొండు రూపాయలు చిల్లర నాణ్యాలు కావచ్చు, లేదంటే కనుక నోటు ఇలా ఏదైనా సరే తీసుకోండి, పర్వాలేదు. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే దీపం పెట్టాలండి ఖచ్చితంగా. ఒకవేళ మీరు ఈ పరిహారం చేయాలంటే దీపం పెట్టుకోవాలి. గణపతిని ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలతో అలంకరించుకొని దీపం పెట్టిన తర్వాత పదకొండు రూపాయలు తీసుకొని మీ సంకల్పం ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అంటే మీ కోరిక ఉంటూ ఉంటుంది కదండి, ఆ కోరిక చెప్పుకొని ఆ పదకొండు రూపాయలు గణపతి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసి ఇంకా వదిలేయండి. అంటే ఎంత గట్టిగా మీరు సంకల్పం చెప్పుకుంటారో అంత చక్కగా ఆ కోరిక తీరిపోతుంది. అలానే కాకుండా కోరికకు సంబంధించిన ఇబ్బంది అంతా కూడా పోతుందన్నమాట. ఎంతటి కోరిక అయినా సరేనండి నెరవేరటానికి అవకాశం ఉంటుంది. కానీ వెంటనే ఫలితం రాదు, వారం రోజులు ఖచ్చితంగా సమయం పడుతుందన్నమాట. వారం రోజుల్లో మన కోరిక ఎలాంటిదైనా సరే ఎటువంటిదైనా సరే తీరుతుంది. గణపతి యొక్క అనుగ్రహం కలగటంతో పాటు మనకు మంచి జరుగుతుందని కూడా చెప్పటం జరుగుతుంది పరిహార శాస్త్రంలో. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. ఆ తర్వాత మీరు ఈ పదకొండు రూపాయలు వారం రోజులు కూడా పెట్టుకోవచ్చు. లేదంటే ఒక డబ్బాలో ఎత్తి పెట్టేసి ఏంటంటే కనుకనండి ఇలానే మీరు అంటే మీ కోరికలను అంటే బట్టి మీరు ఇలా సంకల్పం చెప్పుకుంటూ ఒక బాక్స్లో ఈ డబ్బంతా కూడా దాచేసి అంతా ఒక దగ్గర ఏంటంటే కనుక కూడబెట్టిన తర్వాత తీసుకెళ్ళి మనకు దగ్గరలో గణపతి ఆలయాలు కానీ లక్ష్మీ గణపతి ఆలయాలు కానీ ఇలా ఉంటే ఆలయాల హుండీలో ఏంటంటే కనుక ఈ డబ్బుని వేయండి. ఇలా వేసేసి ఏంటంటే కనుక చక్కగా మీ కోరిక ఏంటంటే తీర్చేసుకోండి. ఒకటేసారి పది కోరికలు కాకుండా ఒకటే కోరిక అంటే కోరుకుంటే తొందరగా కోరిక నెరవేరుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఒకటి తీరిన తర్వాత ఒకటి కోరుకోవటం ఇలా చేస్తూ ఉండాలి. అలా ఒకవేళ మీకు గణపతి ఆలయాలు లేవు, మేము హుండీలో వేసుకోలేమనుకుంటే కనుక ఆ పదకొండు రూపాయలకి ఇంకా కొంచెం డబ్బు వేసి మీరేంటంటే కనుక ఏదైనా సరే గణపతికి ఇష్టమైన నైవేద్యం చేసి పెట్టొచ్చు, లేకపోతే కొబ్బరికాయ కొట్టవచ్చు, అదే డబ్బులతో ఏంటంటే కనుక ఏదైనా కొని పిల్లలకు అంటే ఇలా అరటిపళ్ళు కానీ లేదంటే కనుక పిల్లలకు సంబంధించిన వస్తువులు ఏవైనా సరేనండి దానం కూడా చేయొచ్చు. అలా కూడా ఫలితం వస్తుందని మనకు శాస్త్రాలను చెప్పబడుతుంది. కాబట్టి మీకు ఒకవేళ అంటే హుండీలో వేసుకునేంత వీలు లేకపోతే ఈ విధంగా ఆచరించేసుకోండి, మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. వారం రోజుల సమయం అయితే ఖచ్చితంగా పడుతుందన్నమాట. ఎటువంటి కోరికకైనా సరేనండి ఆ యొక్క భగవంతుడే దారి చూపిస్తాడని చెప్పొచ్చు. ఆ కోరిక సిద్ధింపబడకపోతే అది సిద్ధింపబడేలాగా కూడా చేరడానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇలా చేయండి. అంటే ముడుపు కట్టేంత వీలు లేదు, ముడుపు కట్టుకోలేము, సింపుల్గా ఏదైనా ఉంటే బాగుండు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఇక ఆ తర్వాత మనం చెప్పే విధంగా ఏంటంటే కనుక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే ఏంటంటే కనుక మనకి ఏదైనా కష్టము, అలానే కాకుండా నష్టాలు ఇలా తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. ఏదైనా పని చేస్తే అందులో బాగా కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. మన తలరాత బాగాలేదని మనం కొన్నిసార్లు ఏంటంటే కనుక చాలా అంటే ఇబ్బందికి గురవుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక బుధవారం సాయంత్రం గుర్తుపెట్టుకోండి, నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి మొదలుకొని రేపు బుధవారం ముఖ్యంగా ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు కూడా సమయం అనేది బాగుంటుందండి. ఈ సమయంలో మీరు ఏంటంటే కనుక మీ తలరాత బాగాలేదు, మీ జీవితమే బాగాలేదు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది ఉంటూనే ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, పనులు చేయాలంటే ఇంట్రెస్ట్ రాదు, పని చేస్తే లాభం ఉండదు, సంపాదన లేక మేము నరకం చూస్తున్నాము, ఇబ్బంది పడిపోతున్నాము, ఏం చేసుకుంటే మాకు ఇదంతా కూడా పోతుంది, మాకు మంచి జరుగుతుంది, మేము పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది అని భావించుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి. అంటే నిమ్మకాయ అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పండిన నిమ్మకాయని తీసుకోవాలండి. పండిన నిమ్మకాయని తీసుకొని మనం పరిహారం చేసుకోవాలి. పరిహారానికి పండిన నిమ్మకాయ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఇలా నిమ్మకాయని తీసుకున్న తర్వాత మీరు మీరేంటంటే కనుకనండి సంకల్పం చెప్పుకోండి. మీకు ఏదైతే ఇబ్బంది ఉందో, మీ తలరాత బాలేక మీరు అంటే చేసే పనుల్లో ఇబ్బందులు వచ్చి మీ సంపాదన పెరగక చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతున్నారు కదా, అదంతా కూడా ఏంటంటే ఈ నిమ్మకాయకు సంకల్పం చెప్పుకోండి. పరిహార పరంగా ఎప్పుడు కూడా ఏంటంటే కనుక నిమ్మకాయనండి మనము ముఖ్యంగా పరిహారం చేసేటప్పుడు ఇలా పసుపు కలర్లో ఉండే నిమ్మకాయతోనే పరిహారం చేయాలి. అలాంటప్పుడే ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతాం. కాబట్టి నిమ్మకాయని తీసుకుని మీరు ఏం చేయండి అంటే ఆ సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని రెండు ముక్కలుగా కోసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో, అంటే ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయండి. అది వేప చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే అరటి చెట్టు, అంటే ఇలా మనకుంటూ ఉంటాయి కదండి చెట్లు, వృక్షాలు పెద్ద పెద్దవి. ఆ యొక్క వృక్షాల దగ్గర ఏంటంటే కనుక నిమ్మకాయని చేతితో చీల్చండి. అంటే చేతితో చక్కగా ఏంటంటే కనుక కట్ చేయకుండా చేతితో ఇలా దాన్ని ఏంటంటే కనుక చీల్చేసి ఆ నిమ్మకాయని పడేయండి. అలా పడేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మీ తలరాత మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితమే మారిపోతుంది. మీ తలరాతను సైతం మీరు మార్చుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి చెయ్యండి. ఒకవేళ ఏంటంటే మీరు ఇలా నిమ్మకాయ సంకల్పం చెప్పిన తర్వాత ఎడమకాలి కింద పెట్టి తొక్కొచ్చండి. తొక్కితే మాత్రం ఆ నిమ్మకాయలో ఉండే అంటే ఇలా మనకు నిమ్మకాయ నీరు ఉంటాయి కదండి, ఇదంతా కూడా బయటికి వచ్చేయాలి. అలా కూడా తొక్కటం వల్ల ఏంటంటే అద్భుతాలను చూడగలుగుతారు. ఇలా వీలుంటే ఇలా చేసుకోండి, లేకపోతే నిమ్మకాయని చీల్చి అంటే ఇలా రెండు విధాలుగా కూడా అంటే నిమ్మ బద్దలు ఉంటాయి కదా, వాటిని ఏంటంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. వెంటనే ఫలితం వస్తుందని మనం చెప్పలేం, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అయితే ఫలితం చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించుకోండి. మనం చెప్పిన సమయాలలో చేసుకుంటే చాలా మంచిది. మనం అంటే మన సొంతంగా కాదు, శాస్త్రంలో చెప్పబడ్డ విధంగా అనమాట.
ఇలా ఏంటంటే ఈ పరిహారం అనేది ఆచరించేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారనమాట. నిమ్మకాయకు చాలా శక్తి ఉంటుందండి, చాలా పవర్ ఉంటుంది. నిమ్మకాయ తొందరగా ఏంటంటే కనుక ఫలితాన్ని తెచ్చి పెడుతుందన్నమాట. నిమ్మకాయ పరిహారం చేస్తే ఇంకా మనకు అంటే ఇది సిద్ధించదు, ఫలితం రాదు అన్నట్టుగా ఏముండదు, ఖచ్చితంగా వస్తుంది. మనం పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది, తప్పనిసరిగా ఏంటంటే రిజల్ట్ చూస్తాం అన్నట్టుగా ఉంటుందన్నమాట. నిమ్మకాయకు అందుకే శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారు. తంత్రపరంగా నిమ్మకాయను ఉపయోగపడతా ఉపయోగపడుతుంది, మంత్రపరంగా కూడా ఉపయోగపడుతుంది, పరిహారపరంగా కూడా నిమ్మకాయ ఉపయోగపడుతుంది. ఒక్క నిమ్మకాయ ఏంటంటే కనుక మనిషికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తీసేస్తుందండి. అంత చక్కగా ఈ నిమ్మకాయ పరిహారం అనేది మనకు సిద్ధింపబడటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా బుధవారం తిథి రోజున చక్కగా నిమ్మకాయను ఇలా మీకు అంటే వీలుంటే తొక్కేయండి, లేకపోతే ఏంటంటే కనుక ఇలా చీల్చండి, చేతితో మొత్తం మీరు చీల్చేసి పడేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొక పరిహారం, మనము ఈ నిమ్మకాయను ఏంటంటే కనుకనండి ఎక్కడికైనా సరే మనం ప్రయాణం చేస్తామండి, మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి మనం వెళుతూ ఉంటాము. కొన్ని చోట్లకు వెళితే కొంతమందికి పడదు, పడక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అంటే అందరికి ఇలానే ఉంటుందా అని మనం చెప్పలేం, కానీ కొంతమందికి ఏంటంటే పడదండి. ఏదైనా చోటుకు వెళితే తింటే అక్కడ పడదు, కొంతమంది ఇళ్ళకు వెళ్తే అక్కడ పడక ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత వాంతులు చేసుకోవటం, విరోచనాలు అవ్వటం, అలానే వచ్చేసి ఏంటంటే కనుక వారికి చేత కాకుండా పడిపోవటం, దిష్టి దోషాలతో ఇబ్బంది పడటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం గమనిస్తూ ఉంటాం. చాలా మంది కూడా ఈ ప్రాబ్లమ్స్ని ఏంటంటే కనుక ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఎందుకో మాకు అంటే ప్రయాణాలు కూడా పడవండి. అలానే ఏంటంటే కనుక ఎవరైనా ఇంటికి వెళ్ళినా అక్కడ తిన్నా అక్కడ ఉన్నా మాకు అసలు పడనే పడదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఉపయోగపడే పరిహారం అండి ఇది. చక్కగా సిద్ధిస్తుంది, మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఏంటంటే కనుక ఇలా ఆశ్చర్యానికి గురవుతారనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక నిమ్మకాయని తీసుకోండి, చిన్న సైజులో తీసుకోండి. ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ మన దగ్గర పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే కనిపించకుండా చిన్న నిమ్మకాయ తీసుకోండి, కానీ పండిందే తీసుకోండి. పరిహారానికి కావచ్చు దేనికైనా సరే ఇలా ఏంటంటే కొంచెం పండిన నిమ్మకాయలే తీసుకోవాలన్నమాట. అంటే గట్టిగున్న ఏం కాదు, కొంచెం చిన్న సైజులో ఉండేది తీసేసుకోండి, సరిపోతుంది. ఇలా నిమ్మకాయని తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఇంకా మేము అంటే వెళ్తున్నాము, ఇలా ప్రయాణాలు చేయాలి, ఏదైనా ఊరికి వెళ్ళాలి, ఎవరైనా ఇంటికి వెళ్ళాలి, ఇక మనము అంటే వెళ్తూ ఉంటాం కదా, మంచి దగ్గరికి చెడు దగ్గర కూడా మనం వెళ్తూ ఉంటాం. కాబట్టి ఈ నిమ్మకాయని మీరు ఏం చేయండి అంటేనండి తీసుకొని మీ జేబులో పెట్టుకోండి. దీనికంటూ ప్రత్యేకించి ఏం సంకల్పాలు అవి ఏం అవసరం లేదనమాట. మీ దగ్గర పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు అక్కడ అన్నీ ఉన్నా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు, కానీ నిమ్మకాయని పెట్టుకున్నట్టు నిమ్మకాయ మీ దగ్గర ఉన్నట్టు ఇతరులతో మనం పంచుకోకూడదు. ఇది ఒకటి మాత్రం మీరు గుర్తు పెట్టుకోండి. ఇలా మీ దగ్గర లేనట్టుగానే ఉండండి. అంటే నార్మల్గా మీకు మాత్రమే తెలిసి ఉండాలి, ఇతరులకు తెలియకూడదండి. ఇదేంటంటే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అనమాట. మీకు మాత్రమే తెలిసి ఉండాలి, ఎదుటి వ్యక్తికి అంటే తెలియకూడదు. ఇలా పెట్టేసి మళ్ళీ తిరిగి మీరు అంటే ఒక రోజులో వచ్చినా, రెండు రోజుల్లో వచ్చినా, లేదంటే కనుక రెండు మూడు రోజుల్లో వచ్చినా మీ ఇష్టం, మీరు ఎప్పుడు వచ్చినా పర్వాలేదు. కానీ ఆ నిమ్మకాయని అలాగే మీ దగ్గర పెట్టుకొని వచ్చేటప్పుడు అంటే మనము ఆ ఊరి యొక్క పొలిమేర దాటుతాం కదండి, ఇంకా ఆ ఊరు దాటిపోయిన తర్వాత దగ్గర దగ్గర మన ఊరికి వస్తున్నట్టయితే ఆ నిమ్మకాయని తల చుట్టూ మూడు సార్లు తిప్పుకోండి. అంటే వీలుంటే తిప్పండి, లేదంటే కనుక ఆ నిమ్మకాయని అక్కడే పడేయండి. అలా పడేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక కొంతమందికి మంచి చెడు అనేవి ఉంటూ ఉంటాయి. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. చెడు ఉన్నప్పుడు ఏంటంటే కనుక మనకు కొన్ని ప్రదేశాలు పడవు, చెడు ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదే ఇలా నిమ్మకాయని పెట్టుకొని పోతే ఏమవుతుందంటే కనుక ఆ నిమ్మకాయ చెడునంతా కూడా తీసేసుకుంటుంది. ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి మనకు తెలియకుండా అక్కడ అంటే మనం వెళ్ళిన చోట అన్ని చోట్ల బాగానే ఉంటాయని మనం చెప్పలేం కదండి. కాబట్టి కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే కనుక మనకు అనుకూలించదు, కలిసి రాదు. కాబట్టి కొన్ని కొన్ని చోట్లలో ఇలా నిమ్మకాయని మనతో పెట్టుకొని వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆ నిమ్మకాయ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ నిమ్మకాయ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత దాన్ని పడేస్తాం కాబట్టి మనకి ఎఫెక్ట్ అనేది ఉండదు. మీరే అంటే చూస్తారండి, పెట్టక ముందుకు ఎలా ఉంది, పెట్టిన తర్వాత ఎలా ఉంది, నిజంగా మనకు ఉపయోగపడిందా లేదా అనేది మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఏంటంటే కనుక షాక్ అయిపోతారు. కావాలంటే ప్రయత్నం చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. మీరేంటంటే కనుక ఇంత చక్కగా ఉపయోగపడుతుందా, ఇంత మంచి ఫలితం ఉంటుందా నిమ్మకాయని మన దగ్గర పెట్టుకోవడం వల్ల అనేసి ఏంటంటే షాక్ కూడా అవుతారండి. అంత బాగా ఏంటంటే కనుక ఈ పరిహారం మనకు అనుకూలించే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీ దగ్గర పెట్టుకోండి. మగవారైతే జేబులో పెట్టుకోవచ్చు, ఆడవారైతే పర్సెస్ ఉంటాయి కదండి, మనం క్యారీ చేస్తాం కదా చిన్న చిన్న పర్సెస్, అందులో పెట్టుకోండి, కనిపించకుండా పెట్టుకోండి, సరిపోతుంది. వచ్చేటప్పుడు పడేసుకుంటే ఇంకా the best result వస్తుందండి.